చూడమ్మా, మనం ఇంతకుముందు లఘు అక్ష లక్షణాలు చెప్పుకున్నాం, గురువు లక్షణాలు కూడా చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి చూద్దాం. లఘు లక్షణాలు ఎలా ఉంటాయంటే హ్రస్వాక్షరాలు అంటే పొట్టిగా ఉండేవి, ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేవన్నీ కూడా మనం ఏమంటాము? లఘు అంటాం. అంటే ఒక చిటికేసే కాలం, దాన్ని మనం ఏమంటాము?
లఘు.
లఘువు. ఓకేనా? నెక్స్ట్ వట్రసుడి అక్షరాలు. వట్రసుడి అక్షరాలు అంటే ఏంటి? ఇవి. ఓకేనా? క్రు, చ్రు, త్రు ఇట్లా. ఓకేనా? నెక్స్ట్ హ్రస్వాక్షరాలు అంటే ఏమొస్తాయి మామూలుగా? దీర్ఘాలు లేని అక్షరాలు.
అక్షరాలు.
క, ఆ, నా, ఈ, సో ఇట్లా.
ఈ.
ఓకేనా? నెక్స్ట్ ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లుకి
అదే హల్లు.
అదే హల్లు ఒత్తు వస్తే వాటిని మనం ఏమంటాము?
అక్షరాలు.
ద్విత్వాక్షరాలు. క, న, మ, ర, సో ఇట్లా.
రా. రా.
ఓకే. నెక్స్ట్ సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లుకి వేరే అక్షరం హల్లు యొక్క ఒత్తు వస్తే వాటిని మనం సంయుక్త అక్షరాలు అని అంటాం.
వేరే వేరే.
సంయుక్త అక్షరాలు చూడండి, కాకి రావతిచ్చ, మాకి నావతిచ్చ, సాకి వావతిచ్చ.
నా. నా.
ఓకేనా? ఇవన్నీ కూడా ఏంటి? సంయుక్త అక్షరాలు. ఓకే చూడండి. నెక్స్ట్ ఇలా ఉంటే వాటిని మనం ఏమంటాము? లఘువుగా పరిగణిస్తాం. ఓకే. నెక్స్ట్ చూద్దాం గురువు లక్షణాలు చూద్దాం. గురువు లక్షణాలు దీర్ఘాక్షరాలు. దీర్ఘాక్షరాలు అంటే దీర్ఘాలు కా, ఆ, అది హల్లులు కావచ్చు, అచ్చులైన కావచ్చు. నెక్స్ట్ పూర్ణబిందు కం, గం, అం ఇలా ఉంటే వాటిని మనం గురువుగా లెక్కిస్తాం. నెక్స్ట్ విసర్గతో ఉండేవి. విసర్గ అంటే ఇవి ఇవి ఇవి. ఓకేనా? ఎట్లా చెప్పండి? కహ, దు అంటే దుఃఖం రాస్తాం కదా అట్లా. నెక్స్ట్ పొల్లు హల్లుతో ఉండేవి అంటే ను, ల్ అంటే ముందు ఒక అక్షరం వస్తూ ఉంటుంది. ఈ రెండింటిని కూడా మనం ఒక అక్షరం కింద పరిగణనలో తీసుకుంటాం. ఓకేనా? ఇలాంటి అక్షరాలు వచ్చినప్పుడు వీటిని మనం గురువుగా తీసుకుంటాం. నెక్స్ట్ ద్విత్వాక్షరానికి ముందుండే అక్షరం. ఫర్ ఎగ్జాంపుల్ నక్క ఉంది, ఇది ఇదేంది? ఇది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి ముందుండే అక్షరం ఏమవుతుంది?
లఘు.
ఏమవుతుంది? గురువు అవుతుంది. ఓకేనా? సరే, సంయుక్తాక్షరానికి ముందుండే అక్షరం కూడా గురువు అవుతుంది.
గురువు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, ఏదైనా ఒకటి చెప్పండి.
చెప్పండి ఏదో ఒకటి. నగ్మా ఉంది, నగ్మా ఇదేంది? ఇది సంయుక్తాక్షరం. ఎందుకని? ఒక హల్లుకి వేరే హల్లు వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షరం.
వేరే హల్లు.
సంయుక్తాక్షరానికి ముందుండే అక్షరం ఏమవుతుంది?
గురువు.
గురువు అవుతుంది. అర్థమైందమ్మా? చూడండి, ఇక్కడ మనం ఇక్కడ అచ్చులు రాస్తున్నాను, ఇక్కడ హల్లులు రాస్తున్నాను. చూడండి, ఫస్ట్ అక్షరం చూడండి, ఇది దీర్ఘం ఉందా? ఏకమాత్ర కారణం మనం చెప్పేస్తాం. సో లఘువు. ఇది దీర్ఘం, దీన్ని ఏమంటాము? గురువుగా చెప్పచ్చు. ఇది లఘువు, ఇది గురువు.
గురువు. లఘు. గురువు. లఘు. గురువు. లఘు. గురువు. లఘు.
లఘువు ఇది ఐ రెండు మాత్ర కాలాన్ని పై పైన పడుతుంది. సో కాబట్టి గురువు. ఇది
లఘు. గురువు. లఘు.
ఔ
గురువు.
రెండు మాత్రల పైన పడుతుంది. ఎందుకని?
అం.
ఇదిగో పూర్ణ బిందువు ఉంటే నెక్స్ట్ ఇది ఎందుకని?
గురువు. రెండు సున్నా.
ఎందుకని విసర్గతో కూడినవన్నీ కూడా
గురువు.
గురువులే. అర్థమవుతుందా? సో దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే గణ విభజన చేద్దాము. గణాలు మనం తెలుసు ఎట్లా అంటే చూడండి, మీరు గుర్తుపెట్టుకోండి. భజస,
ఎరత.
ఎరత,
మనహ.
మన, హవా. ఓకేనా? చూడండి, ఫస్ట్ దీనికైతే ఎలా ఉంటుంది? ఫస్ట్ గురువు ఉంటుంది, రెండు లఘువులు, తర్వాత దీనికి ఈ ఆది గురువు కాస్త ఏమవుతుంది?
లఘు. గురువు. లఘు. మధ్య గురువు.
మధ్య గురువు అవుతుంది. అంతేనా? నెక్స్ట్ మధ్య గురువు కాస్త ఏమవుతుంది?
లఘువు.
అంత్య గురువు అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ లఘు లఘు తీసుకుంటాము. ఫస్ట్ లఘు వస్తుంది, ఆ గురువు గురువు.
లఘు. లఘువు.
నెక్స్ట్
గురువు. లఘు.
మధ్య లఘు వస్తుంది, ఇక్కడ ఆది లఘు. ఓకేనా? ఇక్కడ మా అంటే ఎన్ని వస్తాయి?
మూడు లఘువులు.
మూడు గురువులు.
గురువులు.
నా అంటే లఘువులు మూడు వస్తాయి.
లఘు.
హా చెప్పండి, గురువు లఘువు.
గురువు. లఘువు.
వా చెప్పండి, లఘువు
లఘువు. గురువు.
గురువు. ఓకేనా? వీటిని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, వీటిని గుర్తుపెట్టుకుంటే మనం ఛందస్సుని సింపుల్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? అర్థమైందా అందరికీ?
Yes, sir.
Okay, note చేసుకోండి.